హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసాకు సంబంధించి పెన్షన్ సంబంధించి ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్పుకుందాము. మొదటిసారి చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. మనకి రీసెంట్గా గత ఆరు ఏడు నెలలుగా జరిగినటువంటి పెన్షన్ల వెరిఫికేషన్, అంటే వికలాంగుల పెన్షన్ల వెరిఫికేషన్కి సంబంధించినటువంటి రిజల్ట్ అయితే రావడం జరిగింది కదా. దానికి సంబంధించి పెన్షన్లు ఎవరికైతే ఎలిజిబుల్గా ఉన్నాయో వారికి, అదేవిధంగా పెన్షన్ ఇనెలిజిబుల్ వచ్చిన వాళ్ళకి సంబంధించి కొన్ని ధృవపత్రాలు అయితే ఇవ్వబోతున్నారు. మన గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా ఎలిజిబుల్ వచ్చిన వాళ్ళకి సదరం సర్టిఫికేట్స్, అదేవిధంగా ఇనెలిజిబుల్ వచ్చిన వాళ్ళకి నోటీసులు అయితే జనరేట్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఎవరైతే ఆ రీఅసెస్మెంట్ కంటే వికలాంగు పెన్షన్ల పునఃపరిశీలనలకు హాజరవడం జరిగిందో వాళ్ళందరికీ ఈ పత్రాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. పర్సంటేజ్ మారిన వాళ్ళకి, అంటే అర్హులై ఉండి అసెస్మెంట్కి వెళ్ళిన తర్వాత అర్హులై ఉండి వాళ్ళకి సదరంలో ఇదివరకు ఉన్నటువంటి పర్సంటేజ్ మారొచ్చు, అంటే పెరగొచ్చు, తగ్గొచ్చు, లేదా అదే ఉండొచ్చు. అలాంటి వాళ్ళందరికీ కూడా మరలా అయితే సదరం ధృవపత్రం డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఐడి కార్డు కూడా జనరేట్ అవ్వడం జరుగుతుంది. వీటన్నిటిని తీసుకొని అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే రిజెక్ట్ అయిందో వాళ్ళకి సదరం సర్టిఫికేట్ అయితే డౌన్లోడ్ అవ్వదు, అక్కడ రిజెక్టెడ్ అని అయితే చూపించడం జరుగుతుంది. అటువంటి వారికి నోటీసులు, అంటే మీకు పలానా కారణం వలన నోటీస్ అయితే రద్దు చేయడం జరిగింది. అంటే మీకు వికలాంగుల పెన్షన్ సంబంధించి మీకు ఇంతకుముందు ఇంత పర్సంటేజ్ ఉండేది, మీకు ఇప్పుడు తాత్కాలికంగా వికలాంగుల తత్వం ఉన్నదని కానీ, లేదంటే మీకు నలభై శాతం కంటే తక్కువ పర్సంటేజ్ వచ్చిందని కానీ చెప్పి మనకి నోటీసులు అయితే అందచేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి చాలామంది అనుకుంటారు పెన్షన్ నోటీస్ మీద సంతకం పెట్టకపోతే మా పెన్షన్ ఉంటుందేమో అని అనుకుంటారు. దానిపై క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, పెన్షన్ రద్దు చేయబడింది అని చెప్పేసి. ఇదేంటంటే ఒక విధమైన ఇన్ఫర్మేషన్, అంటే ఈ నోటీసులు కానీ ధ్రువపత్రాలు కానీ అందజేసేటప్పుడు మనకి అక్నాలజ్మెంట్ బయోమెట్రిక్ కానీ ఫేస్ కానీ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సంతకం చేసినటువంటి నోటీస్ ఎవరైతే ఇనెలిజిబుల్ వస్తారో వాళ్ళకి నోటీస్కి సంతకం కూడా తీసుకోవడం జరుగుతుంది. అంతే తప్ప సంతకం పెట్టకపోతే పెన్షన్ ఉంటుందని ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు. సంతకం పెట్టినా పెట్టకపోయినా ఆటోమేటిక్గా ఇనెలిజిబుల్ అయ్యారు కాబట్టి దానికి సంబంధించి ఈ పెన్షన్ అనేది రద్దు చేయబడినగా అర్థం చేసుకోవచ్చు. రద్దు చేయబడింది కదా, వాళ్ళు నిజంగా పెన్షన్ క్యాన్సిల్ అయిపోయినట్టేనా, ఇంకా పెన్షన్ రాదా అంటే దానికి సంబంధించి ఒక క్లియర్ ప్రొసీజర్ కూడా ఇచ్చారు. అంటే నేను అర్హుడనే కానీ అనర్హుడి కింద నాకు నోటీస్ రావడం జరిగింది, నాకు సదరం ధృవపత్రం ఇవ్వలేదు కానీ పెన్షన్ పోయినట్టుగా నోటీస్ ఇచ్చారు, మరి ఏం చేయాలి అని చాలామందికి ఉంటుంది కదా. ఎందుకంటే ఇప్పటి వరకు పెన్షన్ తీసుకుంటూ ఉన్న వాళ్ళలో జెన్యున్గా ఉంటే ఎలాగో మనకి పెన్షన్ వస్తుంది, కానీ జెన్యున్గా ఉండి కూడా ఏదైనా బై మిస్టేక్ పొరపాటు వల్ల ఏదైనా జరుగుండి అనర్హులైపోతే మరి అటువంటి వాళ్ళకి అన్యాయం జరగకూడదని చెప్పేసి మనకి గవర్నమెంట్ వారు ఒక విధానాన్ని కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో మీకు ఏం చేయాలనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను.
విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. సో ఈ పెన్షన్కి సంబంధించిన ధృవపత్రాలు నోటీసులు అనుకున్నాం కదా, ఇక్కడ ఎవరైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఏవైనా వికలాంగుల శాతం మనకి తగ్గినట్టయితే, అంటే బెడ్ మీద ఉండే వాళ్ళందరూ కూడా పదిహేను వేల రూపాయలు నడవలేని స్థితిలో ఉండే వాళ్ళకి, ఒకవేళ వీళ్ళు ఆ స్థితిలో లేరు అని చెప్పి మనం ఎనభై ఐదు శాతం కంటే తక్కువ పర్సెంటేజ్ ఉన్నట్లయితే పదిహేను వేల రూపాయల పెన్షన్ అంతా కూడా మనకి ఆరు వేల రూపాయల పెన్షన్గా మార్పు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటూ పర్సంటేజ్ తక్కువ వచ్చింది అనుకోండి, అంటే నలభై శాతం కంటే మనకి తక్కువ ఉంటే ఆరు వేల రూపాయల పెన్షన్ రాదు. అటువంటి వాళ్ళందరూ కూడా రద్దు చేయబడుతుంది. ఒకవేళ అటువంటి వాళ్ళు ఎవరైనా రద్దు చేయబడి అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉంటే పదిహేను వేల రూపాయల పెన్షన్ వాళ్ళైనా లేదా ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళైనా సరే మొత్తం ధృవపత్రమే క్యాన్సిల్ చేయబడితే అటువంటి వారికి ఆటోమేటిక్గా నాలుగు వేల రూపాయలు అంటే వృద్ధాప్య పెన్షన్ కింద కూడా కన్వర్ట్ చేయడం జరుగుతుంది. అంటే పర్సంటేజ్ తక్కువ ఉంటే పెన్షన్ క్యాన్సిల్ అవుతుంది. పదిహేను వేల రూపాయల వాళ్ళది పర్సంటేజ్ తగ్గితే ఆరు వేల రూపాయలకు మార్ మార్చడం జరుగుతుంది. ఒకవేళ అసలు ఎలిజిబుల్లే కాకపోతే వికలాంగుల పెన్షన్కి పదిహేను వేల రూపాయలు కానీ ఆరు వేల రూపాయలకి కానీ అసలు అర్హతే లేకపోతే అటువంటి వాళ్ళకి ఎవరికైనా అరవై సంవత్సరాలు దాటినట్టయితే నాలుగు వేల పెన్షన్ కింద అయితే మార్చడం జరుగుతుంది. అది నోటీసులో మనకు ఆటోమేటిక్గా తెలియజేయడం జరుగుతుంది. నోటీస్ మీద అయితే ప్రతి ఒక్కరూ సంతకం చేసి అక్నాలజ్మెంట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ధృవపత్రం కానీ నోటీస్ కానీ తీసుకోవాలి. నోటీస్ వచ్చిందంటే వాళ్ళకి పెన్షన్ నాలుగు వేల రూపాయల కిందైనా మార్చబడి ఉంటుంది, పదిహేను వేలది అయితే ఆరు వేల రూపాయలకైనా మార్చబడి ఉంటుంది, లేదా పెన్షన్ రద్దు అయినా చేయబడి ఉంటుంది. అసలు పూర్తిగా పెన్షన్ రద్దు చేయబడితే దాన్ని మరలా ఎట్లా మనం అప్పీల్ చేసుకోవాలనే విషయాన్ని అయితే నేను మీకు మరొక వీడియోలో తెలియజేస్తూ ఉంటాను. చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.